హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. ముందుగా అయితే మీకు అందరికీ వచ్చేసి గుడ్ మార్నింగ్ అండి. అదేనండి, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకేనండి, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా ఆయనకు వచ్చేసి దగ్గు పరిచయం బాగా పట్టేసిందండి. దగ్గు పరిచయం పట్టినందుకు మా ఆయనకు వచ్చేసి నేనైతే చూడండి, ఇప్పుడైతే నేనైతే మా ఆయనకైతే పాలైతే కాంచేస్తున్నాను అండి. అదేనండి వచ్చేసి ఇంకా వచ్చేసి దాంట్లో వచ్చేసి మీకు అదేనండి పాలల్లో మూడు వస్తువులు వేసుకోవాలి. మూడు వస్తువులు వచ్చేసి ఏంటంటే చెప్తానండి మీకు. వచ్చేసి అదేనండి ఇంకా అల్లము, నెక్స్ట్ వచ్చేసి ఆమెనా దాంట్లో మిరియాలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి యాలకబుడ్డలు. ఈ మూడు వస్తువులు వేసుకోవాలండి. ఈ మూడు వస్తువులు వేసుకుంటే మనకి దగ్గు కానీ, మనకి జలుబు కానీ, మన తలనొప్పి కానీ ఇవి ఏవి రావండి. ఒకవేళ వచ్చినా కూడా అవి వచ్చేసి తగ్గిపోతాయండి ఫ్రెండ్స్. అందుకు కాబట్టి నేనైతే పాలలో ఇవి మాత్రం వేసుకుంటా. కాకపోతే దాంట్లో వచ్చేసి ఒక వస్తువు అయితే లేదండి, అల్లం అయితే లేదు. ఆ అల్లం లేకపోయిందని ఆమె రెండు వస్తువులు ఉన్నాయి కాబట్టి రెండు వస్తువులు అయితే వేసుకుంటున్నాను నేను. యాలకబుడ్డలు, నెక్స్ట్ వచ్చేసి మిరియాలు వేసుకుంటున్నాను. ఎందుకంటే అల్లానికి ఇప్పుడు మళ్ళా పోవాలంటే మళ్ళీ చాలా దూరం అండి. కాబట్టి వచ్చేసి ఆ రెండు ఉండేటివి మాత్రమే మేము తీసుకోగలమండి. తీసుకొని దాంట్లో వేస్తాం, చూపిస్తానండి చూడండి. ముందుగా వచ్చేసి చూడండి, పాలు అయితే మా ఆయన అయితే తీసుకొచ్చేసినాడు. పాలు వచ్చేసి ఆమె అదేనండి, ఎవరైనా వచ్చేసి 10 రూపాయల పాలంటే తక్కువ పోస్తారు, కానీ మాకు ఇక్కడ వచ్చేసి ఎక్కువ పోసారు చూడండి. ఈ బాటిల్కి ఎక్కువ చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ పోస్తారు మా ఊర్లో అయితే. ఇక్కడైతే ఎక్కువ పోసారు. అదేనండి, మేము ఇలా కావిలు ఉన్నాం కదా అని వాళ్ళు మా మీద జాలితో అయితే ఇలా మాకైతే ఒకరో ఎగస్టే పోసి ఇస్తారండి రోజు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ముందుగా అయితే మనమైతే పాలు అయితే తీసుకుంటున్నాండి ముందు. చూడండి ఫ్రెండ్స్, 10 రూపాయల పాలంటే ఎన్ని వచ్చినాయి చూడండి. మీకు బాటిల్ చూపించినప్పుడు అర్థమైందో అర్థం కాలేదో తెలియదు, కానీ చూడండి చాలా అంటే చాలా ఎక్కువ వచ్చినాయి పాలు 10 రూపాయలకి. ముందుగా అయితే నేనైతే పాలు అయితే తీసుకున్నానండి. ఇదండి చూడండి, పాలు అయితే కాబెట్టుకుంటున్నాను. ఇలా పాలైతే ఇప్పుడైతే బాగా కాగబెట్టిన తర్వాత వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలైతే మనకైతే కాగిపోయినాయండి. పాలు కాగిపోయిన తర్వాత వచ్చేసి చక్కెర అయితే నేనైతే కొద్దిగా తీసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, సరిపోయేంత చక్కెర అయితే తీసుకుంటున్నాను దాంట్లో. ఎందుకంటే మా ఆయనకు వచ్చేసి అదేనండి బాగా దగ్గు పడుతుందని చెప్పే కదా, అందుకు లైట్గా తీసుకున్నాను చక్కెర. ఇంకా ఆడికి సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఆయనకు దగ్గు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు దగ్గు తగ్గిపోవాలి కాబట్టి అలా చేసుకోవాలి కాబట్టి దగ్గు కోసమే ఇప్పుడు మనం చేసేది కాబట్టి దగ్గు పర్షన్కి నేను వచ్చేసి చక్కెర అయితే తక్కువ వేసుకున్నాను నేను. చూడండి, చక్కెర పాలల్లో బాగా కరిగేంత వరకు బాగా అలా ఒకరో కాగబెట్టుకోవాలండి. కాగబెట్టుకుంటే తొందరగా మనకు అనేది చక్కెర కరిగిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదో చూడండి యాలక బుడ్డ అయితే తీసుకున్నాను నేను. యాలక బుడ్డ వచ్చేసి ఒకటే దంచి ఏమైనా ఇదో చూడండి పొడి మాత్రం ఒక పక్కకు తీసుకున్నా, ఎందుకంటే ఒకటైతే సరిపోతుందని. దీంట్లోనే మిరియాలు కూడా ఒక రెండు తీసుకున్నాను. మిరియాలు రెండు తీసుకుని ఏమైనా దంచి ఏమైనా ఆ పొడి వచ్చేసి చూడండి అవపస్తుందా మీకు, లైట్గా అవపస్తుంది చూడండి. ఇద్దో ఈ వాళ్ళకి దంచి పెట్టుకున్నాండి నేను. చూడండి, ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోవాలా. ఇదో చూడండి ఎంతైతే తీసుకున్నా నేను. ఇప్పుడు చక్కెర కూడా కరిగిపోయింది చూడండి. మనకు పాలల్లో బాగా ఇలా వేసుకోవాలి పొడి. ఇలా వేసుకుంటే మనకు వచ్చేసి దగ్గు పరిచయం కానీ గొంతులో నస నస అనడం కానీ తగ్గిపోతుందండి. ఇంకా అంతవరకే తీసుకోవాలండి, ఎందుకంటే మనం బ్రూ పొట్లం అయితే వేసుకోకూడదు. ఎందుకంటే ఆయనకు వచ్చేసి బాగాలేదు కదా, అందుకు నేను ఆడికైతే తీసుకునండి. బాగా కాగనీయాలండి. ఇప్పుడు వచ్చేసి కాగిన తర్వాత వచ్చేసి ఇంకా అక్కడికి అయిపోతుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే కాగిపోయిందండి. మిరియాలు యాలగుడ్డలు ఎలా వేసుకోవాలండి బాగాలేని వాళ్ళకి తొందరగా వచ్చేసి ఏమైనా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. అయిపోయింది అన్నమాట. నేనైతే ఇంకా చేసేసినండి. మా ఆయనకైతే ఇప్పుడు పోసేస్తున్నా అయితే. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే పడుకున్నాడు కదా మా ఆయన. ఇప్పుడైతే తీసుకెళ్ళి ఏమైనా గలాస్ అయితే పాల గలాస్ అదేనండి కాగబెట్టినది మొత్తం వచ్చేసి ఏమైనా యాలకబుడ్డలు ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవి వేసినా కదండి, తీసుకుపోయి ఇద్దామండి. ఇప్పుడు చూడండి పాపం బాగలేక ఎలా పడుకున్నాడో. ఇందో బుజ్జి లే, జాగ్రత్త, చిన్నగా లే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇచ్చానండి. ఇంకా తలనొప్పి ఎక్కువ ఉందా? ఏం కాదులే తాగు, తగ్గుతుంది కానీ జనుమ ముద్దంలే ప్రస్తుతానికి ఇప్పుడు తాగు. చూసారా ఎంత బాధ ఎంత నీరసంగా ఉన్నాడో.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయనకైతే చెప్పులు అయితే ఏమైనా కొనిచ్చామండి. చెప్పులు కొనుక్కొచ్చుకొని ఏమైనా వచ్చేసి ఏమైనా చూడండి, చెప్పులు మోడల్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదండి. ఎందుకంటే ఈ చెప్పులు వచ్చేసి బూట్ల చెప్పులు, కానీ బూట్ల మాదిరిగానే ఉన్నాయి, చాలా విచిత్రంగా అయితే ఉన్నాయండి ఇవి. కానీ మా ఆయనకు వచ్చేసి తేళ్ళు ఇలాంటివి, మండ్రగబ్బలు ఇలాంటివి కుట్టకుండా అవి అయితే కొనుక్కొచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి ఆయన ఇక్కడ చేరంగా, మేము ఇక్కడికి వచ్చేసి చేరంగానే కావిలికి వచ్చి 2 రోజుల తర్వాతనే వచ్చేసి పట్టలు ఎత్తుతుంటే నీళ్ళ పట్టలు కాళ్ళకైతే కుట్టిందండి. అందుకు సేఫ్టీగా ఉండాలని ఆ బూట్లు అయితే, బూటు చెప్పులు అయితే తీసినామండి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్? ఓకేనండి. చూడండి ఇప్పుడు ఎలా ఉన్నాడో, పాపం తాగుతా ఉన్నాడు ఇంకా. చూశారు కదా ఫ్రెండ్స్, మా ఆయనకైతే బాగాలేదని నేనైతే ఇలా చేసి అయితే ఇచ్చానండి. ఇంకా వచ్చేసి మా ఎవరైనా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు అండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.